Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to QLS Knowledge Hub. ఈరోజు టాపిక్ అండి LEA appointed person course part 9. ఈరోజు మనం చైన్ స్లింగ్ గురించి తెలుసుకుందాం, ఓకేనా? బిఏ స్టాండర్డ్ ప్రకారంగా చైన్ స్లింగ్స్ స్టాండర్డ్స్ ఏంటి, గ్రేడ్స్ ఏంటి, ఇంకా ట్యాగ్స్ ఐడెంటిఫికేషన్స్ ఎలా ఉండాలి, ఓకే, ఎన్ని టైప్స్ ఆఫ్ గ్రేడ్స్ ఉన్నాయి మనకి చైన్ స్లింగ్ మ్యానుఫ్యాక్చర్ చేసినప్పుడు, రిజెక్షన్ క్రైటీరియా ఏంటి, ఓకే. ఈరోజు topic chain sling BS standard 818 అండి. ఓకే, పదండి స్టార్ట్ చేద్దాం. First, what is chain sling? Chain sling అంటే ఏంటి? చైన్ స్లింగ్ అంటే ఒక లిఫ్టింగ్ డివైస్ అండి. ఇది హై స్ట్రెంగ్త్ అలాయ్ స్టీల్తో మ్యానుఫ్యాక్చర్ చేస్తారు దీనికి, ఓకేనా. దీంట్లో కాంపోనెంట్స్ ఏంటంటే ఉంటాయి, master links, short and clusters, hooks, ఇవన్నీ కలిపి ఒక చైన్ స్లింగ్ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. యాక్చువల్గా చైన్ స్లింగ్ ఎందుకు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, ఎందుకు చైన్ స్లింగ్ ఎందుకు యూజ్ చేస్తామంటే మెయిన్ రీజన్ రిజిడ్ లోడ్స్ గురించి. మెయిన్ హెవీ లిఫ్టింగ్ ఎక్కడ అవుతాయో రిజిడ్ లోడ్స్ ఉంటాయి, అక్కడ ఇవి చైన్ స్లింగ్స్ యూజ్ చేస్తాం. అక్కడ మనం wire ropes plus web slings కూడా యూజ్ చేయొచ్చు కదా, ఓన్లీ చైన్ స్లింగ్స్ ఎందుకు యూజ్ చేస్తున్నాము అంటే ఎక్కడైతే వెబ్ స్లింగ్స్ కానీ వైర్ రోప్స్ కానీ డ్యామేజ్ అయిన ఛాన్సెస్ ఉంటే అక్కడ మనం చైన్ స్లింగ్స్ యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ షార్ప్ ఎడ్జెస్లో మనం వెబ్ స్లింగ్స్ యూజ్ చేయకూడదండి. వెబ్ స్లింగ్స్ యూజ్ చేస్తే అవి టేర్ అయిపోయిన ఛాన్సెస్ ఉంటాయి, చిరిగిపోయిన ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి హై టెంపరేచర్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక chain sling 200 approximate 200 degrees centigrade దగ్గర కూడా మనం లిఫ్ట్ చేయొచ్చండి. ఏదైనా ఒక పైప్ ఉంది 200 డిగ్రీ సెంటీగ్రేడ్, అది హీట్లో ఉందనుకోండి, అప్పుడు మనం ఈ వైర్ రోప్స్ అన్నాం, చైన్ స్లింగ్స్తో మనం లిఫ్ట్ చేయొచ్చు, ఓకేనా. అక్కడ వైర్ రోప్స్ కానీ వెబ్ స్లింగ్స్ కానీ యూజ్ చేయలేమండి, ఓకేనా. అందువల్లే చైన్ స్లింగ్స్ మనం ఎక్కువ యూజ్ చేస్తాం, రిజిడ్ లోడ్స్ కానీ హెవీ లోడ్స్ కానీ, ఓకే, అర్థమైందండి. Parts of chain slings. ఇప్పుడు పార్ట్స్ ఏంటంటే ఉంటాయి ఒక చైన్ స్లింగ్లో. చైన్ స్లింగ్లో master link or ring, chain legs. Chain legs అని తెలుసు కదా, 1 leg, 2 legs, 3 legs, 4 legs అని ఉంటాయి. అవి దానికి లెగ్స్ అంటామండి, ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఇది single leg chain sling, ఇది double leg chain sling, okay.
ఇంకా షార్ట్నింగ్ క్లచెస్. షార్ట్నింగ్ క్లచెస్ అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక 6 మీటర్ లెంత్ చైన్ ఉందండి. దానికి మనం ఒకవేళ 5 మీటర్స్ చేసుకోవాలనుకోండి, ఒక చిన్న క్లచ్ టైప్ అని ఇక్కడ ఇస్తాడనమాట. ఇక్కడ కానీ ఇక్కడ కానీ క్లచ్ టైప్ ఒక చిన్న ఒక మెకానికల్ డివైస్ ఇస్తాడు. దానికి మీరు ఒక షార్టింగ్ చేసుకోవచ్చు చైన్కి. ఓకే, ఆ 5 మీటర్స్ మనం యూస్ చేసుకోవచ్చు ఆ చైన్ని. దానికి షార్ట్నింగ్ క్లచెస్ అంటాం. ఇంకా హుక్స్ తెలుసు, క్లీవ్స్ తెలుసు, గ్రాప్స్ తెలుసు. ఓకేనా? గ్రాప్స్ చూడండి, ఇది దీనికి గ్రాప్స్ అంటారు. ఓకే, మెకానిక్ క్లీవ్స్, ఐస్ అంటే కిందన హుక్స్. ఓకే, సింగిల్ హుక్స్, దీనికన్నా ఐస్ అంటారు. ఓకేనా? కప్లింగ్ లింక్స్, కప్లింగ్ లింక్స్ అంటే మెకానికల్ జాయింట్స్ కూడా అంటారు దీనికి. ఓకే, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్తో ఒక చైన్ స్లింగ్ మ్యానుఫ్యాక్చర్ చేస్తారండి మన రిక్వైర్మెంట్ బట్టి. ఓకేనా? మన మార్కెట్లో చాలా టైప్స్ ఆఫ్ చైన్ స్లింగ్స్ ఉన్నాయి. ఓకే, అది మన రిక్వైర్మెంట్ బట్టి మనం ఆర్డర్ చేసుకొని మనం యూస్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఎన్ని టైప్స్ ఆఫ్ గ్రేడ్స్ మెటీరియల్, ఎన్ని టైప్స్ ఆఫ్ మెటీరియల్స్తో మన చైన్ స్లింగ్ని మ్యానుఫ్యాక్చర్ చేయొచ్చు. మెయిన్ ఏంటంటే స్టీల్తోనే మ్యానుఫ్యాక్చర్ చేస్తారండి చైన్ స్లింగ్ని. కానీ స్టీల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రేడ్స్ ఉన్నాయి. అది ఏం గ్రేడ్స్? గ్రేడ్ 8, గ్రేడ్ 10, గ్రేడ్ 12. ఈ మూడిట్లో డిఫరెన్స్ ఏంటి? యాజ్ పర్ స్టాండర్డ్ BS EN 818లో ఈ మూడు స్టాండర్డ్స్ ఉన్నాయండి. గ్రేడ్ 8, గ్రేడ్ 10, గ్రేడ్ 12. ఈ మూడు స్టాండర్డ్లో డిఫరెంట్ ఏంటంటే మెటీరియల్ ఒకటే, కానీ కొన్ని కాంపోజిషన్ డిఫరెన్స్ ఇచ్చి ఆ మెటీరియల్కి హై స్ట్రెంత్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ గ్రేడ్ 8లో గ్రేడ్ 10లో డిఫరెన్స్ ఏంటి? ఇది జనరల్ లిఫ్టింగ్లో యూస్ చేస్తాం, ఇది హై వర్కింగ్ లోడ్ లిమిట్లో యూస్ చేస్తాం అన్నమాట. లోడ్ కెపాసిటీ ఎక్కువ ఉంటే. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సేమ్ ఇది 25% హయ్యర్ ఉంది చూడండి. ఈ గ్రేడ్తో ఈ గ్రేడ్ 8కి గ్రేడ్ 10కి డిఫరెన్స్ ఏంటంటే గ్రేడ్ 10 గ్రేడ్ 8 కంటే 25% హయ్యర్ కెపాసిటీ ఉంటుందండి. ఓకేనా? సేమ్ అలాగే గ్రేడ్ 12 50% గ్రేడ్ 8 కంటే గ్రేడ్ 12 మెటీరియల్ 50% హయ్యర్ కెపాసిటీ ఉంటుంది. Okay, for example grade 8 మీరు 8 టన్ కెపాసిటీ చైన్ స్లింగ్ తీసుకున్నారనుకోండి, అదే సేమ్ గ్రేడ్ 10ది 8 టన్ కెపాసిటీ చైన్ స్లింగ్ తీసుకున్నారనుకోండి, దీనికంట ఇది హయ్యర్ స్ట్రెంత్ ఉంటుందండి. గ్రేడ్ 10ది హయ్యర్ స్ట్రెంత్ ఉంటుంది గ్రేడ్ 8 కంట. ఓకేనా? ఇదే డిఫరెంట్. మనం మెటీరియల్ ఎప్పుడు గ్రేడ్ ఎప్పుడు డిఫరెంట్ అయిపోతే దాని మెటీరియల్ స్ట్రెంత్ కూడా ఎక్కువ పెరిగిపోతుందండి. ఇంకోటి ఏంటంటే మెటీరియల్ కూడా లైటర్ వెయిట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అదే గ్రేడ్ 8ది 8 టన్ కెపాసిటీది చైన్ మీకు వెయిట్ అప్రాక్సిమేట్ 200 kgs వచ్చింది అనుకోండి చైన్ స్లింగ్ వెయిట్. అదే సేమ్ గ్రేడ్ 10 8 టన్ కెపాసిటీది మీకు అప్రాక్సిమేట్ 150 టన్ వెయిట్ వస్తుందండి, 150 kgs wait వస్తుందండి. ఓకే, 150 టన్స్ కాదు, 150 kgs wait వస్తుంది. అదే 200 kgsది 150 kgs wait వస్తుంది సేమ్ గ్రేడ్ది. అంటే ఏంటి, సేమ్ కెపాసిటీ మీకు వైర్ చైన్ స్లింగ్ వెయిట్ తగ్గిపోతుంది. అర్థమైందండి? ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా లిఫ్టింగ్కి యూస్ చేశారనుకోండి, మీకు అక్కడ వెయిట్ తగ్గించాలి. అప్పుడు మీరు హయ్యర్ గ్రేడ్కి వెళ్ళిపోతే చైన్ స్లింగ్స్ కానీ షాకిల్స్ కానీ ఏదైనా హయ్యర్ గ్రేడ్ స్టీల్లోకి వెళ్ళిపోతే మీకు వెయిట్ తగ్గిపోతుంది, కానీ కెపాసిటీ సేమ్ ఉంటుందండి. ఓకే, అర్థమైందండి? సేమ్ అలాగే గ్రేడ్ 12, గ్రేడ్ 10 కంటే హయ్యర్ కెపాసిటీ గ్రేడ్ 12 అండి. ఓకే, హయ్యర్ ఇవి హెవీ లిఫ్టింగ్కి యూస్ చేస్తాం. ఓకే, 50% ఎక్కువ ఆఫర్ చేస్తుందండి గ్రేడ్ 8తో. గ్రేడ్ 8తో 50% ఎక్కువ వెయిట్ లిఫ్ట్ చేస్తుంది. ఓకేనా? ఇవి 3 టైప్స్ ఆఫ్ గ్రేడ్స్ ఉన్నాయండి మన దగ్గర. ఓకే, ఇది జనరల్ గ్రేడ్ 8 అనేది జనరల్ లిఫ్టింగ్, గ్రేడ్ 10 అనేది కొంచెం హయ్యర్ కెపాసిటీ లిఫ్టింగ్లో యూస్ చేస్తాం. గ్రేడ్ 12 అనేది ఇంకా హై కెపాసిటీ స్పెషలైజ్డ్ లిఫ్టింగ్ ఆపరేషన్స్లో యూస్ చేస్తామండి. ఓకే, ఇది చూడండి, గ్రేడ్లో ఎప్పుడు గ్రేడ్ మార్కింగ్ చైన్ మీద రాసి ఉండాలండి. ఇది గ్రేడ్ 8, AC 80 అంటే గ్రేడ్ 80 అండి. ఓకే, గ్రేడ్ 8 అన్నా గ్రేడ్ 80 అన్నా రెండు ఒకటే. ఓకే, ఇది టేబుల్ జస్ట్ మీకు ఈజీగా అర్థం చేసుకోవడానికి. 80 గ్రేడ్ 80 G80 marking 8 are కానీ 80 కానీ రెండిట్లో ఏదైనా ఉండొచ్చండి. ఇక్కడ 80 అని ఉందంటే గ్రేడ్ 8ది. Okay, strength standard normal general లిఫ్టింగ్కి use చేస్తాం. సేమ్ అలాగే గ్రేడ్ 100, గ్రేడ్ 100 అన్నా గ్రేడ్ G10 అన్నా రెండు ఒకటే. మార్కింగ్ 10 కానీ 100 కానీ ఉంటుందండి. ఒక చైన్ స్లింగ్ మీద 10 కానీ 100 కానీ మార్కింగ్ చేసి ఉంటుంది. ఒక 10 అన్నా గ్రేడ్ 10, 100 అన్నా గ్రేడ్ 10. ఓకే, గ్రేడ్ 80తో స్ట్రెంత్ పోల్చుకుంటే 25% ఎక్కువ కెపాసిటీ లిఫ్ట్ చేయగలం. ఓకే, గ్రేడ్ 10తో. ఇది హెవీ డ్యూటీ గురించి. హెవీ డ్యూటీ అంటే హెవీ లిఫ్టింగ్స్ జనరల్గా ఎక్కువ యూజ్ చేయడానికి గ్రేడ్ 10 యూజ్ చేస్తామండి. ఓకే, నెక్స్ట్ గ్రేడ్ 12 కానీ 120 కానీ. ఓకే, దాని మీద మార్కింగ్ ఏముంటుంది, 12 అయినా 120 అయినా మార్కింగ్ చేసి ఉంటుందండి చైన్ మీద. ఓకే, ఇది 50% హయ్యర్ కెపాసిటీ మనం లిఫ్ట్ చేయొచ్చు. ఓకే, గ్రేడ్ 8 కన్నా గ్రేడ్ 12 అనేది 50% హయ్యర్ మనం యూజ్ చేయొచ్చు. ఇది ఎక్కడ specialised lifting for off shores కానీ మెరైన్స్లో కానీ ఇవన్నీ యూజ్ చేస్తామండి, గ్రేడ్ 12, గ్రేడ్ 120. ఓకే, ఇది జస్ట్ మీకు ఒక టేబుల్ క్రియేట్ చేశాను మీకు అర్థం చేసుకోవడానికి కంపారిజన్ గురించి. ఓకేనా, చూడండి ఇక్కడ high grade, higher strength, lighter chain or for same capacity చెప్పాను కదా. హై గ్రేడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ గ్రేడ్ 8 కానీ గ్రేడ్ 10 కానీ, grade 10, okay, grade 10, grade 8కి గ్రేడ్ 10కి రెండు హయ్యర్ కెపాసిటీ ఉంటుంది, కానీ చైన్ హయ్యర్ స్ట్రెంత్ ఉంటుంది, కానీ చైన్ వెయిట్ తగ్గిపోతుంది. ఓకే, అర్థమైందండి, చైన్ వెయిట్ మనకి తగ్గిపోతుంది. Higher grade is equals to higher strength is equals to lighter chain for same capacity. అర్థమైందా? ఇది గ్రేడ్ హై పెరుగుతూ కొద్దిగా, గ్రేడ్ పెరుగుతూ కొద్దీ స్ట్రెంగ్త్ కూడా పెరిగిపోతుంది, ప్లస్ చైన్ వెయిట్ తగ్గిపోతుంది. ఓకేనా. Next types of chain sling. మన దగ్గర ఎన్ని చైన్ స్లింగ్స్ ఉన్నాయి అందరికీ తెలిసిందే, 4 చైన్ స్లింగ్స్ అండి. Single leg, single leg, double leg, 3 legs, 4 legs. ఈ ఇమేజెస్ ఇక్కడ ఉన్నాయి, ఇవి చూసుకోండి, అందరికీ తెలిసిందే. ఓకే, నార్మల్గా ఇవి అప్పర్ ఎండ్ ఫిట్టింగ్స్ అంటారు, ఇక్కడ ట్యాగ్స్ ఉంటాయి. ఓకే, ఇవి లెగ్స్ అండి, chain legs. Lower end fittings, different types of lower end fittings ఉన్నాయండి. అప్పర్ ఎండ్ ఫిట్టింగ్స్లో కూడా different types of upper end fittings ఉన్నాయండి. ఓకే, ఇప్పుడు చైన్స్ ఐడెంటిఫికేషన్ ట్యాగ్స్ అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ చైన్ ఐడెంటిఫికేషన్ ట్యాగ్. ఎందుకంటే మార్కెట్లో చాలా ట్యాగ్స్ ఉన్నాయి, చాలా ఇల్లీగల్ ట్యాగ్స్ కూడా ఎవరో ఒకరు మ్యానుఫ్యాక్చర్ చేసి పెట్టడం కానీ, సైట్స్లో మనం మా చేత్తోనే ప్రిపేర్ చేసి పెట్టడం కానీ చేస్తాం. కానీ యాజ్ పర్ స్టాండర్డ్ మనకి ఇవి ఉండాలండి. 7 ఐడెంటిఫికేషన్ ట్యాగ్స్ ఉండాలి. ఒక ట్యాగ్ మీద 7 ఐడెంటిటీస్ ఉండాలండి. ఓకేనా, ఇక్కడ 6 రాశాను, 7th one మీకు చెప్తాను. ఐడెంటిటీ ఆ ఒక ట్యాగ్ మీద ఏంటంటే ఇంక్లూడ్ చేసి ఉండాలి. మ్యానుఫ్యాక్చరర్ నేమ్ ఇది డెఫినెట్గా ఉండాలండి, ఏ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసిందండి. వర్కింగ్ లోడ్ లిమిట్ ఉండాలి. చైన్ గ్రేడ్, అది ఏ గ్రేడ్ 8, గ్రేడ్ 10, గ్రేడ్ 12 అది స్టాంప్ చేసి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే చూడండి, గ్రేడ్ 8 అని రాసింది. ఓకే, ఇంకోటి లెంత్, ఎఫెక్టివ్ వర్కింగ్ లెంత్ అంటారు, EWL effective working length అంటే ఫర్ ఎగ్జాంపుల్ బేరింగ్ ఇక్కడ నుంచి ఇక్కడికి, దీనికి ఎఫెక్టివ్ వర్కింగ్ లోడ్ అంటారండి. ఓకే, దీనికి ఎఫెక్టివ్ వర్కింగ్ లోడ్ అంటారు. సీరియల్ నంబర్, చైన్ సీరియల్, ప్రతి లిఫ్టింగ్ ఎక్విప్మెంట్కి ఒక సీరియల్ నంబర్ ఉంటుందండి. అది బ్రాండెడ్ మ్యానుఫ్యాక్చరర్ ద్వారాగా చేసే ఉంటుంది. ఓకే, ఇంకా ఇన్స్పెక్షన్ డేట్, నెక్స్ట్ ఇన్స్పెక్షన్ ఎప్పుడు అయింది, నెక్స్ట్ ఇన్స్పెక్షన్ ఎప్పుడు. ఓకే, సెవెంత్ వన్ అనేది ఇది చూడండి, యాంగిల్ 45 డిగ్రీస్ యాంగిల్లో ఎంత లిఫ్ట్ చేయగలం, 60 డిగ్రీస్ యాంగిల్లో ఎంత లిఫ్ట్ చేయగలం. ఎందుకంటే చైన్స్లో మోడ్ ఫ్యాక్టర్, యాంగిల్ ఫ్యాక్టర్స్ ఏం ఉండదండి. ఓకేనా, ఆ చైన్ మీద ట్యాగ్ మీద మార్క్ చేసి ఉంటే ఎంత మార్క్ చేస్తే అంత లిఫ్ట్ చేసేయచ్చు మనం. ఓకేనా, అర్థమైందండి. ఇవి 6 పాయింట్స్ చాలా ఇంపార్టెంట్స్ అండి ఐడెంటిఫికేషన్ ట్యాగ్లో. Okay, working load limit, manufacturer name, chain grades, length, effective working length, serial number, inspection date. ఈ 6 ఐడెంటిఫికేషన్ డెఫినెట్గా ఉండాలండి ఆ ట్యాగ్లో. ఇవి ఏమి లేకపోయినా మనం ఈజీగా రిజెక్ట్ చేసేయచ్చు. ఓకే, ఒక బ్రాండెడ్ మ్యానుఫ్యాక్చరర్ చైన్ స్లింగ్ ఈ డెఫినెట్గా ఇవి ప్లేస్ చేస్తాడండి. ఓకేనా, బిఎస్ స్టాండర్డ్ ప్రకారం. నెక్స్ట్ ప్రీ యూజ్ ఇన్స్పెక్షన్ అండి. మనం ఏంటి ఇన్స్పెక్షన్ చేసుకోవాలి, మనం ఏంటంటే ఇన్స్పెక్షన్ చేయాలి యూజ్ చేసే ముందు? Check tags and marking, inspection for twist, scratches, wear, crack, corrosions, checks hook for deformation or latchet damage, verify master link condition. ఇవి 4 డెఫినెట్గా చెక్ చేసుకోవాలండి యూజ్ చేసే ముందు. ఎందుకంటే మనం చైన్ స్లింగ్ ఎన్నిసార్లు యూజ్ చేస్తామో కూడా తెలీదు. ఇంకోటి ఏంటంటే మన మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది చైన్ స్లింగ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుందని, కానీ మనం దానికి ఇన్స్పెక్షన్స్ చేయం. కానీ ఇన్స్పెక్షన్స్ కంపల్సరీగా చేయాలండి. చూడండి ఇక్కడ పాయింట్స్ వేసాడు, ఇక్కడ పాయింట్స్ ఇచ్చాను చూడండి, ఎక్కడెక్కడ డ్యామేజెస్ అవుతాయి. ఇక్కడ ఇది లోడ్ బేరింగ్ కెపాసిటీ కదా, ఇక్కడ డ్యామేజ్ అయిన ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ ఇల్లీగల్ ట్యాగ్స్, ఇంకా స్ట్రెచ్ చైన్స్ అంటే ఇవి ఎలాంగేషన్స్, ఇవి ఈ స్ట్రెచ్ అయిపోవడం కానీ ఈ లింక్స్ కానీ. ఓకే, లింక్ స్ట్రెచ్ అయిపోవడం కానీ, ఇంకా వెల్డింగ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదైనా చైన్ లింక్ ఇరిగిపోయింది అనుకోండి, మనం తెలియకుండా ఎవరో ఒకడు వెల్డ్ చేసేస్తాడు. అక్కడ వెల్డింగ్ స్ప్లాటర్స్ చెక్ చేసుకోవాలి, క్రాక్స్ చెక్ చేసుకోవాలి, ఇంకా దీన్ని చైన్ లింక్ గేజ్ చెక్ చేసుకోవాలి ఇవన్నీ. ఓకే, ప్లస్ ఇది టాలరెన్స్, ఇవి ఓపెనింగ్స్ కూడా ఇవి చెక్ చేసుకోవాలండి. ఇవన్నీ చెక్ చేయాలి. ఎప్పుడు ప్రీ యూజ్ ఇన్స్పెక్షన్ అంటే యూజ్ చేసిన ముందు ఇవి చైన్ స్లింగ్స్ ఇన్స్పెక్ట్ చేసుకున్న పాయింట్స్ అండి. ఓకే, ఇప్పుడు rejection criteria. Rejection criteria as per LEA standard ఏంటి, ఏ చైన్స్లో ఉంటే రిజెక్ట్ చేసేయాలి. ఫస్ట్ వేర్స్ చూడండి, ఇక్కడ అరిగిపోయి ఉన్నాయి ఈ పాయింట్స్. చైన్ స్లింగ్ లిఫ్ట్ చేసి లేట్ చేసి ప్లస్ ఇంకోటి మనం ప్రాపర్గా స్టోర్ చేయకపోవడం వల్ల కొరోజన్ పట్టి కూడా ఇవి వేర్స్ వచ్చేస్తాయండి, అరుగుపోవడం కానీ అయిపోతాయి. ఓకే, ఇంకా బెండ్స్, ట్విస్ట్స్ ఇవన్నీ ఉంటే రిజెక్ట్ చేసేయడమే. ప్లస్ ఇది క్రాక్స్ చూడండి, ఇక్కడ పీసే మొత్తం ఎగిరిపోయింది. క్రాక్స్, కాంపోనెంట్స్ ఇవన్నీ కారెట్ కాంపోనెంట్స్ ఇవన్నీ ఉంటే రిజెక్ట్ చేసేయాలి. ఇంకోటి చాలా డేంజర్ చూడండి, హుక్ వెల్డింగ్ చేసి యూస్ చేస్తాం, ఎప్పుడు చేయకూడదండి. హుక్ వెల్డింగ్ చేసి కానీ చైన్ లింక్స్, మాస్టర్ లింక్స్ కానీ వెల్డింగ్ చేసినవి ఏ మెటీరియల్ కూడా లిఫ్టింగ్ది యూస్ చేయకూడదండి. ఓకేనా, అది standard welder for example manufacture చేసి వస్తేనే మనం యూజ్ చేయాలండి. ఇలాంటివన్నీ మనం home made welding, home made chains use చేయకూడదు లిఫ్టింగ్లో. ఎప్పుడు ఏంటో జరిగిపోతుందో తెలియదు. Illegal tags, okay, illegal tags కూడా మనం యూజ్ చేయకూడదండి. ఇల్లీగల్ ట్యాగ్స్ ఉన్నా మనం చైన్కి రిజెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే చైన్ కెపాసిటీ మనం ట్యాగ్స్ బట్టే తెలుసుకుంటాం. అదే ఇల్లీగల్ ట్యాగ్ అంటే చైన్ కెపాసిటీ మాకు అర్థం అవ్వదు. ఏదైనా యాక్సిడెంట్ అయితే ఫుల్లీ రెస్పాన్సిబుల్ మనమే అవుతాం. ఓకేనా, రిజెక్షన్ క్రైటీరియా ఇవి చూడండి, ఇవన్నీ ఇమేజెస్. ఈ బెండ్స్ ఉంటే ఈ బెండ్స్, ఇవి టైప్స్ ఆఫ్ బెండ్స్, ఇది ట్విస్టింగ్స్ చూడండి, ఇది వేరింగ్ అంటే అరుగుపోవడం, క్రాక్స్, ఇవన్నీ చాలా టైప్స్ ఆఫ్ డిఫెక్ట్స్ ఉన్నాయండి. ఓకే, ఇవన్నీ ఏది కనపడినా మనం చైన్ని లిఫ్టింగ్కి మటుకు యూజ్ చేయకండి, ఎందుకంటే ఎప్పుడు ఇరిగిపోతుందో తెలియదు. ఇవన్నీ చూడండి, rejection criteria, wear, bend links, okay, stretch, cuts, welds, twistlings, illegal tags, okay, damage, ఇవన్నీ చాలా ఉన్నాయండి. డైవింగ్ ఇక్కడ చూడండి, మనం క్లీన్ చేసేస్తాం. గ్రైండింగ్ కూడా యూజ్ చేయకూడదు దానిపైన, చైన్ లింక్స్ పైన. ఓకే, ఇవన్నీ చాలా టైప్స్ ఆఫ్ డ్యామేజెస్ ఉన్నాయండి చైన్ లింక్స్లో, మన చైన్ స్లింగ్స్లో. కానీ మనం దానికి నెగ్లెక్ట్ చేసి మనం ఆటోమేటిక్ యూజ్ చేస్తాం. ఇక్కడ మేము చూడండి ట్విస్టెడ్ లింక్, ఇవన్నీ ట్విస్ట్ అయిపోయినవే. అంటే మనం నార్మల్ కండిషన్ కంట మనం అది పెరిగిపోతుంది. ఇవన్నీ ట్విస్ట్ అయిపోయింది. ఇవన్నీ ఏ డిఫెక్ట్ కనపడినా మనం లిఫ్టింగ్కి యూజ్ చేయకూడదండి, అది వేస్ట్ చేసేయడం చాలా మంచిది. Okay, safe use of slings. Safe use of slings అంటే మనం ఒక చైన్ స్లింగ్ని సేఫ్గా అలా యూజ్ చేయగలం. Use proper sling angle less than 45 degrees beta. ఇది మీకు ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది మీకు 45 డిగ్రీ ఏ యాంగిల్స్లో మనకు చైన్స్ యూజ్ చేయగలం, వైర్ రోప్స్ యూజ్ చేయగలం. నేను కామెంట్ సెక్షన్లో నా డిస్క్రిప్షన్లో ఆ లింక్స్ నేను ప్లే చేస్తాను, మీరు అక్కడికి వెళ్ళి మరి ఆ వీడియోస్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా. Avoid shock loadings, never tie or knot chains, don't drag on floors, store in dry clean area. ఇవన్నీ చేయాలండి. సేఫ్ చైన్ స్లింగ్ని సేఫ్గా ఉంచాలంటే, సేఫ్ ప్రాపర్గా లిఫ్ట్ చేసుకోవాలంటే, సేఫ్ లిఫ్టింగ్ చేసుకోవాలంటే చైన్ స్లింగ్ని ఇవన్నీ చేయాలండి. ఓకేనా. కన్క్లూజన్, మనం ఇప్పుడు వరకు టాపిక్లో మనం ఏం నేర్చుకున్నాం? చైన్ స్లింగ్ చాలా సింపుల్ కనపడతాయండి, కానీ ఇవి చాలా క్రిటికల్. ఓకే, ఇవి చాలా క్రిటికల్. మనం చైన్ స్లింగ్ బిఎస్ స్టాండర్డ్ ప్రకారంగా ఏం చెక్ చేయాలి? స్టాండర్డ్స్, ట్యాగ్స్ చెక్ చేయాలి, మెయింటెనెన్స్ ప్రాపర్గా చేయాలి, ఎప్పుడు యూజ్ చేసినా స్లింగ్ యాంగిల్ ప్రాపర్గా యూజ్ చేయాలి, అండ్ హిచ్ మెథడ్. ఇవన్నీ మనం చూసుకొని చైన్స్ని ప్రాపర్గా యూజ్ చేస్తే లిఫ్టింగ్ చాలా స్మూత్గా అయిపోద్దండి. ఓకేనా. ఓకే, ఈరోజు టాపిక్ ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా ఎవరైనా మీకు తెలిసిన అనుకుంటే రిగ్గర్ సెక్షన్స్లో ఈ వీడియోస్ ఫార్వర్డ్ చేయండి. ఓకేనా. ఇంకోటి ఏంటంటే మీకు కింద నా డిస్క్రిప్షన్లో వేరే పార్ట్స్ కూడా నేను ఇంక్లూడ్ చేస్తాను. మీకు ఏదైనా కావాలంటే దాంట్లో వెళ్ళి చెక్ చేసుకోండి. అన్నీ నేను చాలా వీడియోస్ చేశాను దీని మీద, లిఫ్ట్ ప్లాన్స్ మీద, సేఫ్టీ ఫ్యాక్టర్ మీద, గ్రౌండ్ ప్రెషర్స్ మీద, విండ్ స్పీడ్ మీద నేను అన్నీ రెడీ చేశాను, అంటే ప్రిపేర్ చేశాను. నీకు ఆ లింక్స్ నేను కింద నా డిస్క్రిప్షన్స్లో నీకు ప్రొవైడ్ చేసేస్తాను, మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. ఓకేనండి. Thank you అండి. Thank you very much for watching.